నమస్తే, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఎన్నికైనటువంటి pawankalyan గారు, పిఠాపురం ఎమ్మెల్యే, జనసేన అధినాయకుడైనటువంటి pawankalyan గారు వినాయక చవితిని పురస్కరించుకొని ఒక సూచన చేయడం అనేటువంటిది జరిగింది. అదేంటంటే, ఆంధ్ర ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా ఈసారి పర్యావరణ హితమైనటువంటి మట్టి వినాయకుడిని మాత్రమే పూజించాలి అనేటువంటి పిలుపునివ్వడం అనేటువంటిది జరిగింది. ఇందులో గొప్ప ఏముంది అని చాలా మందిలో సందేహం వస్తుంది. అసలు వాస్తవానికి చాలా వరకు పండుగలు అన్నింటిలో కూడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటుంది. భారీ భారీ కటౌట్లు పెట్టించుకుంటారు, వారి అనుయాయులకు డబ్బులు ఇచ్చి కాస్త తొమ్మిది రోజుల పాటు పండుగలు గొప్పగా చేయించుకుంటారు. అందులో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకుడిని పెట్టడము, ఇంకా వీడియోలో చెప్పలేనటువంటి విషయాలన్నీ కూడా ఆ నవరాత్రిలో జరగడం అనేటువంటి సర్వసాధారణము. అందరూ రాజకీయ నాయకులు పండగని, వినాయక చవితి పండగని అది రాజకీయ రంగును పులిమి చేయించుకునేటువంటి విధంగానే ఉంటుంది. కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలా హిందువుల పండగలపైన సానుకూలమైనటువంటి స్పందన ఇవ్వడం అనేటువంటిది ఇప్పటి వరకు కూడా లేదు. కాకపోతే తెలంగాణలో హరీష్ రావు గారు మాత్రం అప్పట్లో ఊరికి ఒక వినాయకుడు, ఆ ఊరికి ఒక వినాయకుడు, ఆ వినాయకుడు కూడా మట్టి గణపతిని పూజించాలి అనేటువంటి విధంగా ఆయన చర్యలు తీసుకున్నారు, ఆచరించి కూడా చూపించారు. అట్లా తర్వాత ఒక రాజకీయ నాయకుడు, ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా ఇలా హిందువులకు హిందువుల పండుగలపైన సానుకూలమైనటువంటి ప్రకటన చేసినటువంటిది లేదు. ఆ విషయంలో నిజంగా pawankalyan గారిని మెచ్చుకోవచ్చు. ఈ ఆంధ్ర ప్రజలందరూ కూడా తప్పకుండా మట్టి వినాయకుడిని వాడాలి. పిఠాపురంలో కూడా మనమందరము పార్టీ ఆఫీసులో కానివ్వండి, పిఠాపురంలో కానివ్వండి, దేవాలయాల్లో కానివ్వండి, ప్రతి చోట కూడా మట్టి వినాయకుడిని పూజిద్దామనేటువంటి పిలుపుని ఆయన ఇవ్వడం అనేది జరిగింది. దీంతో పాటు ఇంకేం చెప్పారంటే, ప్రతి ఆలయంలో ప్రసాదాలు ఇచ్చేటువంటి సమయంలో ఈ ప్రసాదాలను ఏం చేస్తారంటే, ఈ బటర్ పేపర్లు ఉంటాయి, ఆ పేపర్లలో ప్రసాదం ఇవ్వడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. అంటే కొన్ని ఆలయాల్లో, చాలా వరకు ఆలయాల్లో దుప్పలు, ఆకుతో చేసినటువంటి దుప్పలు ఇప్పటికీ వినియోగిస్తున్నా కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక పేపర్లలో ప్రసాదము, డిస్పోజల్లో ప్రసాదం లాంటివి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే pawankalyan గారు ఏమని సూచించారంటే, ఇప్పటి నుంచి ప్రతి ఆలయంలో కూడా ఆకుతో తయారు చేసినటువంటి దుప్పలను మాత్రమే ప్రసాదానికి వినియోగించాలి. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. నిజంగా హిందువులకు ఇది ఒక మంచి స్టెప్ అని మనము భావించుకోవచ్చు. అయితే pawankalyan గారు డిప్యూటీ సీఎం కాకముందే ఎప్పుడైతే ఎన్నికలకు సమయంలో ఆయన ఈ ప్రచారం చేస్తూ ఉన్నాడో ఆ సమయంలోనే ఒక భారీ స్టేట్మెంట్ చేశారు. నిజంగా ఆయన గట్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ విధంగా ఏ రాజకీయ నాయకుడు కూడా ఇప్పటి వరకు చేయలేదు. భారీ సభలో ఆయన మా హిందువుల దేవతల గురించి ఎవరైనా కానీ వక్రీకరించి మాట్లాడినా, హిందూ దేవతల దేవీ దేవతలను చులకన చేసి మాట్లాడినా కానీ మా ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత కఠినమైనటువంటి చర్యలను తీసుకుంటాము అని అప్పట్లో బైరి నరేష్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆయన సభలలో ప్రజలను ఉద్దేశించి ఆయన చెప్పడం అనేటువంటి జరిగింది. ఇది కూడా మనము ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఏది ఏదేమైనా కానీ ఒక రాజకీయ నాయకుడు అన్ని మతాలను సామరస్యంగా చూస్తూ అన్ని మతాలను గౌరవిస్తూ ఉన్నప్పటికీ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా, హిందువుల యొక్క పండుగల ప్రాముఖ్యత, వాటి యొక్క హితము తగ్గించకుండా ఆచరింపజేయడానికి కోసము ఒక ముందడుగు వేయడం అనేటువంటిది నిజంగా మనం ఈ సందర్భంగా అభినందించవచ్చు.